హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కొత్త ఏడాదిలో ప్రభుత్వం ప్రజల ఆదరాభిమానులు చూరగొనే ప్రయత్నం మొదలుపెట్టనుంది. ఏడాది గడిచిన నేపథ్యంలో ఒక రుణమాఫీ, రైతు రుణమాఫీ అంశం తప్ప పెద్దగా చెప్పుకోదగ్గ సంక్షేమ పథకాలు ఏమీ కాంగ్రెస్ సర్కార్ అమలు చేయలేదనే ఒక అపవాదు, అసంతృప్తి ప్రజల్లో అయితే ఉంది. ఉచిత ఫ్రీ బస్సు, 500 సబ్సిడీ, సిలిండర్ సంబంధించి కూడా, విద్యుత్ సంబంధించి 200 యూనిట్ల విద్యుత్ కూడా ఇస్తున్నామని చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఒక్క రైతు రుణమాఫీ విషయంలోనే అది కూడా కొద్దిగా విడతల వారీగా ఇస్తూ దాన్ని మొత్తానికి గట్టెక్కే ప్రయత్నం అయితే మొదటి ఏడాదిలో చేసింది. మొత్తానికి ఏడాది మొత్తంగా తన మార్కుని రేవంత్ రెడ్డి సీఎంగా తన మార్కు నిరూపించుకోలేకపోయారు. ఆ విషయం ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి క్లారిటీగా తెలుసు. జనాల్లో కూడా ప్రజల వ్యతిరేకత పెరిగిపోయింది ఒక ఏడాది కాలంలోనే అనే విషయం కూడా ప్రభుత్వం గమనించింది. అయితే బాలారిష్టాలు ఎదుర్కొని, స్టార్టింగ్ ట్రబుల్స్ని దాటుకొని ఏడాది పూర్తి చేసుకుని ముందుకు పోతున్న ప్రభుత్వం ఇక సంక్రాంతిని డెడ్ లైన్ పెట్టుకుంది. సంక్రాంతి పండుగ తర్వాత ఇక వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తన ఆరు గ్యారంటీల అమలు కావచ్చు, ఇంకా సంక్షేమ పథకాలు ఏదైతే పెండింగ్లో ఉన్నాయో గతంలో ప్రవేశపెట్టిన rythu bharosa కావచ్చు, ఇంకా రేషన్ కార్డులు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సంక్రాంతికి విడుదల చేసేటట్టుగా కనబడతా ఉంది. ఈ మేరకు ఈ నెల 30న మంత్రివర్గ సమావేశం ఉంటుందంటున్నారు. దీంట్లోనే దీనికి సంబంధించిన కీలక నిర్ణయాల ఆమోదం తెలిపి ఇక నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే కొత్త సంవత్సరానికి సంబంధించి ప్లానింగ్ ఏముంది, ప్రభుత్వం చేపట్టబోయే సంక్షేమ పథకాలు ఎలా ఉండబోతున్నాయి, జనాలకు ఎంత చేరువగా అయ్యేందుకు ప్రయత్నం జరగబోతుంది అనేది కూడా మంత్రివర్గ సమావేశం తర్వాత మనకు క్లారిటీ రానుంది. అయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్న నేపథ్యం కూడా మనకు కనిపిస్తూ ఉంది. దీంతో ఖచ్చితంగా ప్రజల అసంతృప్తిని దూరం చేస్తూ ఓకే, మేము అనుకున్న ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ని కాదని రేవంత్ రెడ్డికి సర్కార్ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చామో ఆ ప్రభుత్వం ఇక పని మొదలుపెట్టింది, ఇక చేతలు మొదలుపెట్టిందని జనాల్లో ఒక విశ్వసనీయత, ఒక విశ్వాసం కలిగేలా ఇక మొదలుపెట్టే కార్యక్రమం రెండో ఇయర్, సెకండ్ ఇయర్ నుంచి కొత్త సంవత్సరం నుంచి మొదలుపెట్టనుంది రేవంత్ సర్కార్. అందులో భాగంగానే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న rythu bharosa అమలుకు మొట్టమొదటిగా ప్రయారిటీ ఇస్తోంది ప్రభుత్వం. ఎందుకంటే ఆల్రెడీ వానాకాలం సీజన్ రైతాంగం లాస్ అయిపోయింది. ఇప్పటికీ కూడా ఇది సీలింగ్ అంటే స్లాబ్ ఎట్లా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, పరిమితి ఏంది, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి, పంట ఎంత పండిస్తే అంత ఇవ్వాలన్నా, 10 ఎకరాలకే పరిమితం చేయాలన్నా, 5 ఎకరాలకే పరిమితం చేయాలన్నా, 15 ఎకరాల వరకు ఇవ్వచ్చా అని దీంట్లో మీనమేషాలు లెక్కిస్తూ సర్వే అని అంచనాలని ఓ ఏడాది కాలంగా టైంపాస్ చేసింది. వాస్తవంగా ప్రభుత్వం అనుకుంటే ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఫిక్స్ చేసేసి ఆ వెంటనే అమలు చేయొచ్చు. ఒకవేళ వ్యతిరేకత వచ్చింది, దాని మీద అసంతృప్తి వచ్చింది అనుకుంటే తర్వాత కూడా కొన్ని మార్పులు చేసుకునే ఛాన్స్ ఉంది. కానీ బడ్జెట్ లేమి నిధుల కొరత వల్ల కావాలనే రేవంత్ సర్కార్ సర్వే పేరిట, అభిప్రాయాల సేకరణ పేరిట దీన్ని కాలయాపన చేసి మొత్తానికి ఒక వానాకాలం సీజన్ అయితే రైతాంగాన్ని నష్టపరిచిందని చెప్పాలి. మొన్న రీసెంట్లీగా అసెంబ్లీ సమావేశం జరిగితే కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రతిపక్షాలు ఇంకా తమ అభిప్రాయాలు చెప్పలేదు కాబట్టి ఇది ఆగింది, మీరు తీసుకున్న తర్వాత ఒక క్లారిటీ వస్తుంది, ఇంకా మాకు ఒక అంచనా లేదు, ఒక క్లారిటీ లేదు, స్పష్టత లేదు అని అవగాహన రాహిత్యంతో మాట్లాడి మరోసారి ప్రభుత్వాన్ని ప్రజల వద్ద, రైతుల వద్ద చులకన చేసే పని అయితే చేశారు. గతంలో కూడా ఆయన నోరు ఎటు పడితే అటు, ఏది పడితే అది, ప్రకటనలకు సంబంధం లేకుండా ఒకదానికొకటి మాట్లాడుతూ ఒక రకంగా ప్రభుత్వాన్ని, ఆ శాఖని, ఆ రైతులను కూడా కించపరిచే విధంగా ఆయన మాట్లాడిన తీరు మనం గమనించాం. దానిపైన వాస్తవం టీవీ కూడా స్పెషల్గా స్టోరీ చేసింది. అయితే ఇప్పుడు ఈ rythu bharosa అమలు, సేమ్ టైం మళ్ళీ యంత్రలక్ష్మి అని ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో సబ్సిడీలపై వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు అవన్నీ ఇచ్చిన దాన్ని కూడా, ఆ స్కీమ్ని కూడా అదే మాదిరిగా ఇంప్లిమెంటేషన్ చేసేందుకు కూడా రేవంత్ సర్కార్ సిద్ధమైంది. కాకపోతే దానికి పేరు ఇంకా డిసైడ్ చేయలేదు. యంత్రలక్ష్మి అని కేసీఆర్ సర్కార్లో దానికి పేరు పెట్టుకున్నారు, దీనికి పేరు పెట్టాల్సింది ఉంది. దీంతో పాటు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా సంక్రాంతి నుంచి దాదాపు 4 లక్షల పైచీలకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు జనాలు అనేది ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రీసెంట్లీగా ప్రకటించిన నేపథ్యం మనం చూసినాం. కాబట్టి కొత్త రేషన్ కార్డుల కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. అదొక రకంగా ప్రభుత్వానికి భారం. కేసీఆర్ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే విషయాన్ని అటకెక్కించాడు. ఎందుకంటే ఆల్రెడీ ఆ రేషన్ కార్డుల ద్వారా, ఉన్న రేషన్ కార్డుల ద్వారా అందించే ఆసరా పెన్షన్లు, వివిధ సంక్షేమ పథకాలు అవన్నీ కూడా ప్రభుత్వానికి భారమైతాయి. కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారే బీపీఎల్ కింద చూసి వారిని పేదవారిగా చూసి వారికే సంక్షేమ పథకాలు అమలు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో దాన్ని బ్రేక్ వేసేసాడు కేసీఆర్. ఇప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డులకు సన్నాహాలు ఇచ్చేందుకు సన్నాహాలు చేస్తూ ఉంది. డిజిటల్ కార్డులు కూడా, స్మార్ట్ కార్డులు ఇవ్వాలని కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది. దీన్ని సంక్రాంతి తర్వాత యాసంగి rythu bharosa అమలుతో పాటు యాంత్రీకరణ పథకంతో సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇవన్నింటినీ కూడా ప్రధానంగా ఈ మూడు అంశాలపై దృష్టి పెట్టింది. 30న మంత్రివర్గ సమావేశంలో, ఈ నెల 30న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. గడిచిన ఏడాదిలో మొత్తం రుణమాఫీకే ప్రాధాన్యం ఇచ్చింది ప్రభుత్వం. ఎందుకంటే ఆ రుణమాఫీ ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఎంపీ ఎలక్షన్లు ఉండడం, ఆ ఎంపీ ఎలక్షన్లలో సీఎం రేవంత్ రెడ్డికి అదొక ఛాలెంజింగ్. ఏంటంటే ఎన్ని ఎక్కువ సీట్లు గెలుచుకొని రాహుల్ గాంధీకి ఒక బహుమతిని ఇవ్వాలి, తనకు సీఎం అవకాశం ఇచ్చిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా తన కష్టానికి ఫలితంగా అందరి మద్దతుతో రాహుల్ గాంధీ మనసు గెలిచి సీఎం పదవి సాధించిన అనే దాంట్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి తన సత్తాని, కృషిని, తన శక్తిని నిరూపించుకొని అధిష్టానం దగ్గర వీర విధేయత చాటుకునేందుకు ఎంపీ సీట్లు ఎన్ని ఎక్కువైతే అన్ని రాబట్టాలనే ఉద్దేశంతో రుణమాఫీని ఛాలెంజింగ్గా తీసుకొని ప్రతిపక్షాన్ని కూడా సవాల్ విసిరాడు రేవంత్ రెడ్డి. ఏమనంటే, మీరు రుణమాఫీని ఫస్ట్ టర్మ్లో విడతల వారీగా చేశారు, అసలు సెకండ్ టర్మ్ దాన్ని ముట్టుకోలేదు, దాన్ని ఎటు కాకుండా చేసేసారు. కాబట్టి నేను మొదటగా సీఎం అయిన తర్వాత వెంటనే దీన్ని పలాని ఆగస్టు 15 లోపు దీన్ని క్లియర్ చేస్తారు. 2 లక్షలు, మీరు 1,00,000 రూపాయలకే ఇట్లా చేశారు, జనాల్ని మోసం చేశారు. నేను 2 లక్షల రుణాలకు సంబంధించిన వాటిని 15 ఆగస్టు లోపు, 15 ఆగస్టు వరకు క్లియర్ చేయబోతున్నా, ఇది నా ఛాలెంజ్ అని చెప్పి హరీష్ రావుతో జరిగిన ఒకరిదొకరు సవాళ్ళు ప్రతి సవాళ్ళ నేపథ్యంలో కావాలని ఒక వ్యూహాత్మకంగా రాజకీయ ఎత్తుగడగా దాన్ని తీసుకొని జనాల మనసు గెలుచుకొని, రైతాంగ మనసు గెలుచుకొని ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకోవడం ద్వారా బీజేపీకి దెబ్బ కొట్టాలని, ఎట్లాగో బీఆర్ఎస్ రాదనే విషయం బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు, రేవంత్ రెడ్డికి అందరికీ తెలుసు. కాబట్టి మోడీ మానియా, మోడీ హవాతో మళ్ళీ ఎంపీ సీట్లు ఎక్కువ గెలుచుకునే ఛాన్స్ బీజేపీకే ఉన్న నేపథ్యంలో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ బీజేపీని ఎదగనివ్వద్దు, ఎక్కువ సీట్లు సాధించాలి అనే ఉద్దేశంతో దాన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. ఆల్రెడీ ప్రభుత్వం స్టార్ట్ అయ్యి అప్పుడప్పుడే అసలు ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎంత ఉంది, బడ్జెట్ అరకొర ఉంది, అయినా కానీ రిస్క్ తీసుకొని ఒక కేవలం రాజకీయ ఒక దాంతోనే ఎత్తుగడతోనే ఆ ఛాలెంజ్ తీసుకున్నారు. ఆ ఛాలెంజ్ తీసుకోవడంతో పెద్దగా ఉపయోగం అయితే జరగలేదు, ఒక 8 సీట్లకే పరిమితమైంది, అనుకున్న స్థాయిలో అయితే సీట్లు రాలేదు. కానీ ఛాలెంజింగ్ చేసి మాత్రం రేవంత్ రెడ్డి ఇరుకున పడడాని చెప్పాడు. ఎందుకంటే 15 ఆగస్టు వరకు కాలేదు, రైతుల అసంతృప్తి, మాకు రాలేదు మాకు రాలేదని గొడవలు, కొంతమంది రైతులు చనిపోవడం, కొంత ప్రభుత్వానికి బద్నాం చేసే కార్యక్రమం అయింది తప్ప రుణమాఫీ చేశాడు రేవంత్ రెడ్డి, ఆహా ఓహో బ్రహ్మాండం అని రైతాంగం మెచ్చుకునే పరిస్థితి రాకపోవడం ఆ పార్టీకి, సీఎంగా రేవంత్ రెడ్డికి కొంత విషాదమనే, విచారకరమని చెప్పాలి. ఆ తర్వాత మెల్లమెల్లగా నిధుల సమీకరణతో కాలయాపన, సర్వే అది ఇది అని చెప్తూ చెప్తూ నిధులు సేకరణ కాగానే దాదాపుగా దానికి ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టారు. కానీ మైలేజ్ మాత్రం ప్రభుత్వానికి రాలేదు. ఓకే, ఆ సంవత్సరం అట్లా గడిచిపోయింది. ఆ తర్వాత అమలు చేసిన సంవత్సర కాలంలో అమలు చేసిన పథకాలలో పెద్దగా చెప్పుకోవాలంటే రైతు రుణమాఫీ ఒకటి, తర్వాత ఉచిత ఫ్రీ బస్ అయితే ఆ ఫ్రీ బస్సు మీద కూడా గవర్నమెంట్కు ప్రశంసలేం దొరకడం లేదు, అది అనవసరంగా పెట్టారని మహిళలే అంటున్న పరిస్థితి కూడా మనం చూసినాము. ప్రాక్టికల్గా రియాలిటీగా అట్లాగే ఉంది. ఆ తర్వాత 500 రూపాయలకు సబ్సిడీ గ్యాస్ సిలిండరు, 200 యూనిట్లు కాల్చిన గృహాలకు విద్యుత్, ఉచిత విద్యుత్ అందించడం కూడా పెద్దగా ప్రభుత్వానికి మేలు చేసి బాగుంది, ఇది మంచిగా చేశారు, బ్రహ్మాండమని కీర్తించే పరిస్థితి అయితే ప్రభుత్వానికి లేకుండే వ్యతిరేకత పెరుగుతూ వస్తుంది. అసంతృప్తి, పెదవి విరుపు ఇవంతా కూడా కామన్గా జనాల్లో రోజులు గడుస్తున్న కొద్దీ ఎక్కువ అవుతున్న పరిస్థితిని కూడా సీఎం రేవంత్ రెడ్డి గమనించాడు. కాబట్టి ఇక వెంటనే ఇక సెకండ్ ఇయర్ అంటే కొత్త సంవత్సరంలో సంక్రాంతి బేస్డ్గా ఆ పండుగ నేపథ్యాన్ని తీసుకొని ఆ తర్వాత మెల్లగా 3 ప్రయారిటీ అంశాలుగా తీసుకొని, ఒకటి rythu bharosa సంబంధించిన క్లారిటీ తీసుకోవడం, రైతుల ఖాతాల్లో యాసంగికి సంబంధించిన సీజన్లోనే ఇక మొదలు పెట్టేసి ఇవ్వడం అనేది ఒకటి. నెక్స్ట్ యంత్రలక్ష్మి ఏదైతే పథకం ప్రవేశపెట్టారో దాన్ని పేరు మార్చి సేమ్ అదే విధంగా సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లను అందించే ఆ కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయడం, వాటిని ఏవైతే ఆరు గ్యారంటీల దాంట్లో పథకానికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరిది కూడా స్ట్రీమ్లైన్ చేసి మళ్ళీ వాళ్ళని పిలిచి ఎవరు అర్హులు ఏం చూసుకొని దాని రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా వేగవంతం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ నెల జరిగే 30 తారీఖు మంత్రివర్గ సమావేశంలో ఈ కీలక భేటీ, అంటే ప్రజలను ఉద్దేశించి ప్రజలకు సంబంధించిన విషయంలో కీలకంగా సంక్షేమ పథకాల అమలు విషయంలో కీలక నిర్ణయాలు అయితే జరిగే అవకాశం ఉంది. జనాల నుంచి వ్యతిరేకత తగ్గించుకొని జనాన్ని మెప్పు పొందే ప్రయత్నం ఇక రెండో సంవత్సరంలో, అంటే కొత్త సంవత్సరంలో ప్రారంభించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి.